వినియోగించినటువంటి భాష అర్థరహితమైనటువంటి భాషని గమనిస్తున్నాం. క్యాపిటల్ని రాజధానిని దృష్టిలో పెట్టుకుని మూడు రాజధానుల పేరిట రమ్యమైనటువంటి రాజకీయాలు నడిపే ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయాలు తప్ప వాస్తవమైనటువంటి అభివృద్ధి మీద మాట్లాడేటువంటి ప్రజాప్రతినిధులకి చిత్తశుద్ధి లేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాల్ని, ఈ జిల్లాలో మడ్డు వలస, వంశధార, అలానే ఉత్తరాంధ్ర జిల్లాలో మడ్డు వలస కానీ, తోటపల్లి కానీ, మహేంద్ర తనయ కానీ, నాగావళి కానీ, ఒక అసెంబ్లీలో కళింగిధర్, దబాల్ సింగ్, దామోదర్ సాగర్, దీనికి 10 కోట్లు ఖర్చు పెడితే 10,000 ఎకరాలకు పంట వస్తుంది. అలానే మనకి ఆఫ్షోర్, ఈ ఆఫ్షోర్గా నిర్మాణం చేస్తే 4 అసెంబ్లీ, పలాస, ఇచ్చాపురం, టెక్కలి, పాతపట్నంలో మెళియాం. ఇది దీనికి అయ్యే ఖర్చు 800 కోట్లు. 800 కోట్లు ఖర్చు పెడితే ఒక 30 బస్తాలు 25,000 ఎకరాలు పండుతుంది. 30 బస్తాలు పండితే బస్తా 1000 రూపాయలు లెక్కేస్తే సంవత్సరానికి 100 కోట్లు వస్తుంది. ఒక పంట, రెండు పంటలు పండుతుందంటే ఒక పంట 8 సంవత్సరాల్లో మనం పెట్టిన పెట్టుబడి వచ్చేస్తుంది. దాని తర్వాత అది కంటిన్యూస్గా ఎల్లవేళలా వేల సంవత్సరాలు ఉచితంగా మనకి ఇరిగేట్ అవుతుంది. 10,000 1000 10 కోట్లు ఖర్చు పెడితే 10,000 ఎకరాలు, 10,000 ఎకరాలు ఇంటూ 30 బస్తాలు ఇంటూ 1000 అంటే 2 సంవత్సరాల్లో దాని ఆదాయం వచ్చేస్తుంది. అసలు డీసెంట్రలైజేషన్ అనే డెవలప్మెంట్ గురించి మాట్లాడేటువంటి ప్రజాప్రతినిధులకి వీటి మీద ఏమన్నా అవగాహన ఉందా? వాళ్ళు మాట్లాడేటప్పుడు బుర్ర పనిచేస్తుందా?
ఇక్కడ మంత్రి, రెవెన్యూ మంత్రి వంశధారకి మేము వెళ్ళిన తర్వాత 250 కోట్లు శాంక్షన్ చేశాం. మేము వెళ్ళేదాకా ఎందుకు మాట్లాడలేదు? డీసెంట్రలైజేషన్ ఆఫ్ డెవలప్మెంట్ ఏమైపోయింది? మాట్లాడే దమ్ముందా ఈ స్పీకర్కి, మంత్రికి? వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఒక 500 కోట్లు పెట్టి, ఒక 2500 కోట్లు పెట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ అన్ని కంప్లీట్ చేసే దమ్ముందా వీళ్ళకి, స్పీకర్కి, మంత్రికి అని నేను ప్రశ్నిస్తున్నా. మీకు అసలు డీసెంట్రలైజేషన్ ఆఫ్ the development గురించి మాట్లాడే అర్హత ఎక్కడ ఉందా, నైతిక హక్కు ఎక్కడ ఉందని భారతీయ జనతా పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తుంది. నీ ముఖ్యమంత్రి నేను అక్కడే రాజధాని కడతా అన్నాడు. ఎందుకు అబద్ధాలు మాట్లాడుతుంది? ఎందుకు మాట మారుస్తున్నాడు? అక్కడే ఇల్లు కట్టుకున్నాడు, అక్కడే రాజధాని కడతా అన్నాడు. ఎన్నికల్లో చెప్పాడా? ఎన్నికల్లో డీసెంట్రలైజేషన్ ఆఫ్ the development 3 రాజధానులని 19 election ముందు పాదయాత్రలో ముఖ్యమంత్రి చెప్పాడా? ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు రాజకీయాలు? ఎందుకు అనవసరమైన జరగదండి? ఫెడరల్ సిస్టమ్ మేము ఎక్కడా కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వంలో ఏ రాష్ట్రంలో ప్రెసిడెన్సీ పెట్టలే ఇప్పటి వరకు. It is an federal structure.
మీరు మంజూరు చేసిన గిరిజన యూనివర్సిటీ, పెట్రో యూనివర్సిటీ ఎంతవరకు వచ్చాయండి?
చాలా ముందుకు వెళ్తుంది. ఒకసారి తమరు చూసి వచ్చి బాగా వేయండి ఈ రోడ్లు, ఆ యూనివర్సిటీలు, ఈడ తీసిన గోతుల్ని రెండింటిని వేయండి.
రోడ్ల పరిస్థితి
అవి వేయాలిగా. అవి ఎంత బాగా వెళ్తున్నాయో ముందుకి. 151 సీట్లు ఇచ్చిన పక్కన వేయాలి 6 రోడ్లు. మీరు ఇచ్చాపురం దాకా ఉన్న రోడ్లు అవి వేయరు. మీరు మేము చెప్పిన అభివృద్ధి రాయరు.
ఎందుకు రాయరండి? రాయటానికే అది వచ్చింది.
మరి వస్తే రేపు పొద్దున్న చూద్దాం. మీ పేరు అడిగి నేను ఫోన్ చేస్తా, సార్ ఏమి రాశారని. మీరు పంపించండి. అయ్యా రాజశేఖర్ గారు రేపే ఫోన్ చేస్తా. నేను భోగాపురం ఎయిర్పోర్ట్ సిటీలోంచి రోడ్డు వేయమని సీఎం అడిగారు. దాన్ని డిపిఆర్ చేస్తున్నాం, దాన్ని డబ్బు శాంక్షన్ చేశాం. మేము చేయవలసిన ఎల్లవేళలా ఈ రాష్ట్ర ప్రజల్ని అభివృద్ధి చేసేటువంటి ఆలోచనతో ఉంటాము. చేయని వాళ్ళు ప్రశ్న వేయకుండా చేసిన వాళ్ళు ఎక్కువ ప్రశ్నలు వేస్తూ ఉంటారు. మీ యొక్క విజ్ఞత.
వీర్రాజు గారు, వికేంద్రీకరణ తప్పు అంటుంది బీజేపీ.
అయ్యా ఏమండి,
వికేంద్రీకరణ తప్పు అంటుంది బీజేపీ.
వికేంద్రీకరణ తప్పండలేదు, వికేంద్రీకరణ మేం చేస్తాం
అదే మూడు రాజధానులు తప్పు అనేటప్పుడు ఆ తప్పును సరిదిద్దాల్సిన బాధ్యత ఉంది కదా.
కాదండి. అసలు 3 రాజధానులు 6 రాజధానులు ఎక్కడన్నా ఉన్నాయండి భారతదేశంలో? ఏ రాష్ట్రంలో అన్నా? 8,000 7,500 కోట్లతో రాజధాని కట్టడం మానేసి వాళ్ళేళ్ళు పోరాటం చేస్తుంటే వాళ్ళ మాటలు మనం ఎందుకు చెప్పాలి? వికేంద్రీకరణ చేస్తుంది మేము, డీసెంట్రలైజేషన్ ఆఫ్ the development చేస్తుంది మేము, మీరు ఏం చేస్తున్నారు అని మేము అడుగుతున్నాం. వికేంద్రీకరణ ఆల్వేస్ welcome. మీరు చెప్పేటువంటి దోబూచులాట రాజకీయాలు కాదు. నీవు వికేంద్రీకరణని నువ్వు ఇక్కడ ప్రాజెక్టులు నువ్వేం చేసావు చెప్పమని నేను అది అడుగుతున్నా మిమ్మల్ని. మీరు మమ్మల్ని అడిగేదే, మీరు వాళ్ళు చెప్పే వాటికి అద్భుతమైన ప్రశ్నలు వేస్తున్నాం. సోము వీర్రాజు వికేంద్రీకరణ అనడానికి మీకు అర్థం లేదని అడిగాడు, మీరు అడగండి స్పీకర్ని, నాకు మడతేసి ఆయన్ని అడగాలి కదా.
సార్, వచ్చే నెలలోనే ఎయిర్పోర్ట్కు రాజధానికి శంకుస్థాపన ప్రధాని చేతుల
అన్నీ జరుగుతాయి, అది మా డ్యూటీ, అది మా డ్యూటీ అండి.
ప్రధాని చేతుల మీదుగా వచ్చే నెలలోనే జరుగుతుంది అనేసి బొత్స గారు చెప్పారు.
అన్నీ మా అడిగితే ఆ డ్యూటీ చేయమని చెప్పండి మహేంద్ర, వాళ్ళ డ్యూటీ చేయమనండి. మా డ్యూటీ మేము చేస్తాం, వాళ్ళు ఏం చేస్తున్నారంటున్నా అన్నీ చేస్తాం.
చేస్తున్నాడు కదా విజయసాయి.
ఆ నవంబర్ 14న 11న ప్రారంభోత్సవాల్లో మాట్లాడే డీసెంట్రలైజేషన్కి అన్నింటికి మీరు రాయగలిగితే పెద్ద సమాధానం అవుద్ది.
సార్, ఎవరెన్ని ఆటంకాలు కలిగించినా వికేంద్రీకరణ జరుగుతుంది, విశాఖ రాజధాని అవుతుంది అని అధికార పార్టీ నేతలు అంటున్నారు.
ఎవరు? అదే నేను అంటున్నా, వాళ్ళు ముందు మమ్మల్ని అడుగుతున్నారు, ఏమయ్యా మీ జగన్మోహన్ రెడ్డి అక్కడే కడతానన్నాడు కదా, ఇప్పుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అనేది మీరు అడుగుతున్నారు. వాళ్ళని ఆపుతానంటే ఎవరు ఆపుతారండి? మీరు ఎందుకు అక్కడ కడతానన్నారని మీరు అడగలగా వాళ్ళే. ఆడ చెప్పిన అబద్ధాలకు మమ్మల్ని సమాధానం చెప్పమంటే నేనేం చెప్తానండి? ముఖ్యమంత్రి అక్కడ ఇల్లు కట్టాడు, మడవ తిప్పనన్నాడు, ఆడు కట్టనన్నాడు. అరే పచ్చబద్దాలు మాట్లాడుతున్నావయ్యా నువ్వు, ఏం మాట్లాడతావు నువ్వు అని అడగవలసింది ఆడ మానేసి ఆడు కట్టేస్తానంటానంటే మీరేం చెప్పండి అంటే ఈ ధర్మం అంటే
పెద్దన్న పాత్ర పోషించాలి కదా కేంద్ర ప్రభుత్వం అంటున్నారు.
పెద్దన్న పాత్ర. ఈ చిన్నోళ్ళందరూ దోసు దొబ్బేసి ఇసుక వేసుకుని మట్టి వేసుకుని పొలంలో డబ్బు వేసుకుంటే మేము పెద్ద అతని పాత్ర పోషిస్తాం.
అంటే ప్రధాని మోడీ పర్యటనలో ఏమైనా అమరావతి మీద ఏమైనా స్పష్టత ఇచ్చే అవకాశం ఉందా సార్?
అమరావతిని కట్టుకోవాల్సింది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఆ కట్నోడికి మనందరం ఓట్లు వేసేసి ఇప్పుడు మోడీ వచ్చి మీరు చెప్పేయాలంటారు మాకు.
శంకుస్థాపన మీరే చేశారు కదండి, మట్టి నీరు ఇచ్చారు.
శంకుస్థాపన ఆలోచిస్తే మేము వచ్చాం, మీరు కూడా వచ్చారు, మీలాగా మేము వెళ్ళాం.
అవును, మట్టి నీరు మీరే కదా తెచ్చిచ్చారు.
మీరు ఎలా అయితే ఇవన్నీ పట్టుకుని వచ్చారో మమ్మల్ని పిలిస్తే మేము వెళ్ళాం. నేను వెళ్ళాను ఎమ్మెల్సీగా, నేను కట్టేస్తాను ఇప్పుడు.
మట్టి నీరు.
మీరు మాట్లాడేది అర్థవంతంగా ఉండాలి. మీరు వేసే ప్రశ్నలు
అంటే మీరు 6,500 కోట్లు
ఏమంటే అంత కోపడొద్దు, మీరు స్లోగా నాలా మాట్లాడండి.
6,500 కోట్లు మీరు ఇచ్చారు కదండి, మీరు దాన్ని క్వశ్చన్ చేయాల్సిన బాధ్యత మీకు లేదా?
7,200 కోట్లు జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెడితే 6,500 కోట్లు ఇచ్చాం. ఇంకా అంతకంటే చేసిందండి మోడీ.
మీరు దాన్ని క్వశ్చన్ చేయాల్సిన బాధ్యత మీకు లేదా?
నేను క్వశ్చన్ చేశాను కదా, ఇప్పుడు నేను మాట్లాడితే ఏం చెప్పాను? మేము 6,500 కోట్లు ఇచ్చినా ఆయన కట్టలేకపోయాడు అని చెప్తే తెలుగులో అర్థం కాదా?
సోము వీర్రాజు ఎస్వి రమణ మాట్లాడేది కాదు కదా.
సోము వీర్రాజు కాదండి, నేను ఎంతో స్పష్టంగా నేను మాట్లాడే దాంట్లో ఉపోద్ఘాతంలోనే అన్నీ ఉంటాయి.
ప్రధానమంత్రి ఏం చేస్తున్నాడు? ప్రధానమంత్రి మాట్లాడాలి కదా దాని మీద. అవునండి, ప్రధానమంత్రి మాట్లాడాలి కదా. సోము వీర్రాజు మాట్లాడితే పని జరుగుతుంది.
ఎందుకు మాట్లాడాలి? నేను ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడిగా నేను మాట్లాడుతా?
మీరు మాట్లాడొద్దు అంటలేదు, మీరు మాట్లాడొచ్చు.
నేను మాట్లాడతా, నేనే మాట్లాడతా. ఎందుకు ప్రధానమంత్రి మాట్లాడతాడు?
మీరు మాట్లాడుతూ ఆయన కూడా మాట్లాడాలి కదా.
ఏమండి, ఈ రాష్ట్రంలో మీరు చెప్తే మాట్లాడరు. ఇది ఫెడరల్ సిస్టమ్, ఫెడరల్ సిస్టమ్ అండి. 250 మందిని మమతా బెనర్జీ చంపేసింది మమ్మల్ని. 15,000 కుటుంబాలు నేలమట్టం అయిపోయిన ఆస్తులు. డీజీ వస్తే స్వీట్ ప్యాకెట్ తీసుకుని బట్టలు తీసుకుంటాడు. ఏం చేయడు? ఈవేళ రోడ్డు మీద రైతులు నడిచే పరిస్థితి వచ్చింది. వాళ్ళు వీళ్ళ మ్యాన్ హ్యాండిల్ చేయడం, కొట్టించడం, ఈ ప్రాంతం నుంచి రావద్దండం, ఇక్కడ ఊరేగింపులు పెట్టడం, ఇక్కడ జేఏసీలు పెట్టడం, ఏంటి ఒక తప్పుడు వ్యవహారాలు అంటున్నా. దీన్ని అడిగే హక్కు ఆంధ్రప్రదేశ్లో ఒక భారతీయ జనతా పార్టీ. ఈవేళ ఇచ్చాపురం దాకా 6 వేస్ వేసాం. విజయనగరంలో యూనివర్సిటీని పెట్టాం. విజయనగరం జిల్లాలో ఛత్తీస్గఢ్లో రాయ్పూర్ దాకా 4 వేస్ వేస్తున్నాం. ఈవేళ ఎన్ఆర్ఈజెస్కి ఈ రాష్ట్రానికి 10,000 కోట్ల రూపాయలు ఇచ్చి అన్ని ప్రాంతాల్లో ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి చెందే విధంగా రైతు భరోసా కేంద్రం కావచ్చు, విలేజ్ సెక్రటరేట్ కావచ్చు, విలేజ్ క్లినిక్ కావచ్చు, కట్టిస్తుంది నరేంద్ర మోడీ. ఈవేళ శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్లో మోడీ గారు వచ్చిన తర్వాత 18 తర్వాత ఇప్పటి వరకు 2,500 కోట్లు ఇచ్చి అమృతాలో కానీ, అలానే స్లమ్ డెవలప్మెంట్లో కానీ, స్వచ్ఛ భారత్లో కానీ, మున్సిపాలిటీలో వేసినటువంటి, కార్పొరేషన్లో వేసినటువంటి ప్రతి రోడ్డు కూడా నరేంద్ర మోడీ వేయించింది తప్ప ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రతినిధులు కానీ గ్రామం నుంచి కార్పొరేషన్ నుంచి మున్సిపాలిటీ వరకు ఒక్క రూపాయి కూడా వీళ్ళ ఖర్చు పెట్టినటువంటి దమ్ము దాఖలా లేనటువంటి ప్రభుత్వాలు.
మీరు డీసెంట్రలైజేషన్ ఆఫ్ the development గురించి మీరు మాట్లాడడానికి అసలు అర్హత ఉన్నదా? ఏదైతే విశాఖపట్నం నుంచి మద్రాస్ దాకా ఉన్న కారిడార్ని సెకండ్ ఫేజ్లో అది వెస్ట్ బెంగాల్ దాకా వెళ్ళే సందర్భంలో దాన్ని శ్రీకాకుళం వరకు కూడా పొడిగించేటువంటి పరిస్థితి ఉన్నది. ఏదైతే కారిడార్ నిర్మాణం జరిగిందో అనేక రకాల ఇండస్ట్రీస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇది నరేంద్ర మోడీ గారి యొక్క విజన్కి అనుగుణంగా ఏర్పాటు జరుగుతుంది. ఏదైతే